హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ చికెన్ వండుతున్నాను. గ్రీన్ చికెన్ పచ్చిమిర్చి వేసి చూడండి, హాఫ్ కేజీ, పావు కేజీ అంటే హాఫ్ కేజీ కంటే ఎక్కువ, ఇంకా పావు కేజీ అండి చికెను. హాఫ్ కేజీ దోసకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కొద్దిగంత. కరిగి ఆయిల్ వేసుకుందాం. ముందు వేడైంది కదా చికెన్. దీంట్లోనే ఒక పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకుందాం. చూడండి, అల్లం ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేస్తున్నాను. ఇలా ఫ్రెష్ అల్లం వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర కొద్దిగంత. చూడండి, పచ్చిమిర్చి మిక్సీ వేసుకున్నాం కదా, దీంట్లోనే కొద్దిగంత సాల్ట్ వేసి పట్టినాను. ఈ పచ్చిమిర్చి అనేది నూనెలో మంచిగా మగ్గాలి, ముక్కలకు పట్టాలండి. వాటర్ ఏమి వేయలేదు, మనం దోసకాయలు వేస్తాం కదా, అప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చితోటే ముక్క అనేది ఉడకాలి ఆయిల్లో. చూడండి, ఆయిల్లో మంచిగా ఉడికిపోయింది కదా ముక్క అనేది. ఇప్పుడు మనం కొద్దిగంత పసుపు, దీంట్లో మనం దోసకాయ ముక్కలు ఉండే కదా కట్ చేసి పెట్టుకున్నాయి, ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఉడికిపోవాలి. ఉప్పు కారం అన్నీ వేసినాం కదా ముందే, పచ్చిమిర్చితోటి టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను వాటర్ ఏమి వేస్తలేను, దోసకాయ వాటర్ వచ్చేస్తాయి దీంట్లో, తర్వాత వేసుకోవచ్చు. ఒకవేళ మనకు తక్కువ అనిపిస్తే వాటర్ అనేది తర్వాత వేసుకుందాం. చూడండి ఎలా మొత్తం మగ్గిపోయింది. నేను వాటర్ వేయకుండానే దోసకాయ వాటర్ అనేది మగ్గిపోయిందండి. దీంట్లో మనం ఇప్పుడు లాస్ట్లో కొద్దిగంత గరం మసాలా, మనం ఇంట్లోనే చేసి పెట్టుకున్న గరం మసాలా అండి ఇది. చూడండి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు మనం సిమ్మును మంట మీద పెట్టాలి. చికెన్ దోసకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఎప్పుడు ఎండుమిర్చితో చేయకుండా పచ్చిమిర్చితో ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు మా ఆయన చెప్తాడు.
ఇది పచ్చిమిరపకాయలు ప్లస్ కొత్తిమీర పుదీనాతో చేసి మిక్సీ పట్టి చేసిన గ్రీన్ చికెన్ అండి. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. టేస్ట్ నీకు నేను చెప్పి చేసి చూపిస్తే ఈ రోజు బాగా వచ్చిందా రాలేదని. చాలా బాగుందండి. ఉప్పు కూడా కరెక్ట్ సరిపోయింది. దీంట్లో దోసకాయలు వేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా పెరిగిపోయింది, వస్తుంది. మీలో దోసకాయ చికెన్ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా మాకు తెలియాలి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you friends. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.